ముంపు గ్రామాల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం సంకేపల్లి గ్రామ ముంపు నిర్వాసితులు ఆదివారం ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ను వారి నివాసంలోకి కలిసి వినతి పత్రం అందజేశారు.
అర్బన్ మండలం సంకేపల్లి గ్రామంలో 41 ఇండ్లు ముంపుకి గురికాగా పూర్తి స్థాయిలో నష్టపరిహారం అందజేయాలన్నారు. అనంతరం ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఫోన్ ద్వారా సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కారం చేయాలని అధికారులకు సూచించారు. ఇండ్ల నిర్వాసితులు ఆది శ్రీనివాస్ ను శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు చింతపల్లి శ్రీనివాసరావు, కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ ఉపాధ్యక్షుడు రగుడు పరశురాం, ఇటిక్యాల శ్రీను మరియు గ్రామ ప్రజలు జింక నాగరాజు, మరవేణి దుర్గయ్య, జింక నర్సయ్య, నాగుల ప్రశాంత్, జింక రమేష్, పండుగ అంజయ్య, మనువాడ రామలింగం, బాలయ్య, రాజు, సంజీవ్ తదితరులు పాల్గొన్నారు.
45 ఇళ్ళకి సంబంధించింది ఎంఎండి నుంచి ప్రస్తుతానికి ఎంఎండికి సంబంధించిన ఇంజనీర్ల దగ్గర ఉందన్నారు. ఆ ఇంజనీర్ పేరు జగన్ ఈ ఆయన మాట్లాడి సార్ మీకు 2 రోజుల్లో ఏ విషయం చెప్తే ఇక్కడ మేము కలెక్టర్కి పంపించి 8వ రోజు మీరు వస్తారని చెప్పిన ఆయన కూడా రమ్మన్నా ఒకడు. బయలుదేరుంటావా? బయలుదేరుంటావా? సరే ఓకే, వెళ్తున్నా. అటే వస్తున్నా.
మిడ్మానేరులో ముంపునకు గురైనటువంటి సంకెపల్లి నిర్వాసితులమైన 45 ఇండ్ల కుటుంబ సభ్యులం అందరం కలిసి గౌరవనీయులు ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది గారి ఇంటికి రావడం జరిగింది. వచ్చి మా సమస్యలు 45 ఇండ్ల సమస్యలను వారికి వివరించగా వెంటనే సంబంధిత అధికారులకు సమాచారం అందించి 2-3 రోజుల నుంచే పని మొదలు కావాలి, సంకెపల్లి నిర్వాసితులను ఆదుకోవాలని చెప్పేసి వారికి ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఈ 2-3 రోజుల్లోనే సంకెపల్లి 45 ఇండ్ల యొక్క ఆ పనిని మొదలుపెట్టి తక్షణమే అతి త్వరలోనే నష్టపరిహారం అందిస్తానని మాట ఇవ్వడం జరిగింది. వారికి 45 ఇండ్ల కుటుంబ సభ్యుల తరపున మరియు సంకెపల్లి గ్రామ ప్రజల తరపున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఇంకా సంకెపల్లిలో మిస్సింగ్ పట్టాలు ఉన్నాయి, ప్లస్ యువతల పైసలు ఉన్నాయి, మరియు కొన్ని భూములు కూడా మిడ్ మానేరులోనే ఇంకా చూపిస్తున్నాయి. వీటిని మిడ్ మానేరు నుంచి తొలగించి వారికి సర్వే నెంబర్లు వేపించి పూర్తి స్థాయిలో మాకు సహాయ సహకారాలు ఎమ్మెల్యే గారు తొందరనే మా సమస్యలు పరిష్కరించి మాకు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ మరొకసారి గౌరవనీయులు పెద్దలు ఆసీనన్న గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ పెద్దలు సీనన్న గారిని సంకేపల్లి గ్రామం 45 ఏళ్ళ అందరం కలిసి ఈ పేమెంట్ గురించి కలవడం జరిగింది. అన్న వారు సానుకూలంగా స్పందించి సంబంధిత ఎస్డిసి గారితో మాట్లాడి మరియు ఇరిగేషన్ వాళ్ళతో మాట్లాడి మన సమస్యను పరిష్కరించేందుకు వారు సానుకూలంగా స్పందించారు. అందుకు కృతజ్ఞత తెలుపుతున్నాం. అందరం కలిసి తొందరగా పేమెంట్ ఇవ్వాలని గౌరవ ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం.
మరియు ఎమ్మెల్యే గారు ఆదిశీనన్న గారికి మా యొక్క సంకెపల్లి గ్రామం లోపల మాకు చాలా యొక్క ఈ యొక్క రావాల్సిన నిధి మాకు నష్టపరిహారాలు మరియు పరంపవులు పంచాయతీ ఇళ్ళ గురించి కూడా మాకు కుటుంబ యొక్క ప్యాకేజీ కూడా రాలేదు. ఇన్ని సంవత్సరాలు జరుగుతుంది కాబట్టి మా యొక్క ఎమ్మెల్యే సాబుకు మేము వినయపూర్వకంగా మా యొక్క కష్టాలను విన్నవించుకున్నాము. వాటి కొరకు వారు సానుకూలంగా స్పందించి మీకు అతి త్వరలో మీకు అందజేస్తామన్న మాట ఇచ్చినారు. వాళ్ళకి చాలా కృతజ్ఞతలు.